భగవద్గీత ద్వితీయాధ్యాయము 52వ శ్లోకము. యదా తే మోహకలిలం బుద్ధిర్వ్యతితరిష్యతి తదా గంతాసి నిర్వేదం శ్రోతవ్యస్య శ్రుతస్య చ. యదా ఎప్పుడు, తే నీ యొక్క, మోహకలిలం మోహమనడి దట్టమైన అరణ్యమును, బుద్ధి బుద్ధి దివ్య సేవతో కూడిన బుద్ధి, వ్యతితరిష్యతి అతిక్రమించును, తదా అప్పుడు, గంత ఆసి పొందినవాడగుదువు, నిర్వేదం విరక్తిని, శ్రోతవ్యస్య వినవలసిన దానికిని, శ్రుతస్య వినిన దానికిని, చ కూడా. ఎప్పుడు నీ బుద్ధి మోహమను దట్టమైన అరణ్యమును దాటునో అప్పుడు నీవు వినిన దాని ఎడ మరియు వినవలసిన దాని ఎడ విరక్తిని కలిగిన వాడగుదువు. భాష్యము: కేవలము భగవానుని పట్ల భక్తియుక్త సేవయందు నెలకొనిన వేదశాస్త్ర గ్రంథములందు చెప్పబడిన కర్మ విధులను నిర్లక్ష్యపరచిన మహాభక్తుల జీవితముల ఉదాహరణలు అనేకములు కలవు. మానవుడు వాస్తవముగా శ్రీకృష్ణుని గూర్చియు మరియు శ్రీకృష్ణునితో తనకు గల సంబంధమును గూర్చియు ఎరిగినప్పుడు తాను అనుభవజ్ఞుడైన బ్రాహ్మణుడు అయినప్పటికీ అతడు పూర్తిగా అన్ని విధములైన కామ్యకర్మల ఎడ సహజముగానే విరక్తుడగును. పరమభక్తుడును మరియు గౌడీయ భక్తి పరంపరలో ఆచార్యుడైన శ్రీ మాధవేంద్రపురి ఈ క్రింది విధముగా చెబుతున్నాడు. సంధ్యావందన భద్రమస్తు భవతో భోః స్నానతుభ్యం నమో భో దేవాః పితరశ్చ తర్పణవిధౌ నాహం క్షమః క్షమ్యతాం. యత్ర క్వాపి నిషద్య యాదవ కులోత్తమస్య కంసద్విషః స్మారం స్మారమఘం హరామి తదలం మన్యే కిమన్యేన మే. ఓ సంధ్యావందనమా, నీకు జయమగుగాక. ఓ స్నానమా, నేను నీకు ప్రణామములను అర్పింతును. ఓ దేవతలారా, ఓ పితృదేవతలారా, మీకు తర్పణములను అర్పింపలేని నా అశక్తతకు నన్ను దయచేసి క్షమింపుడు. ఇప్పుడు నేనెక్కడ నిలిచి ఉన్నను యదువంశ తిలకుడును కంస విరోధి అయిన శ్రీకృష్ణుని స్మరించుతూ సమస్త పాప బంధముల నుండి నేను విముక్తుడను కాగలను. ఇది ఏ నాకు చాలునని నేను భావించుతున్నాను. త్రిసంధ్యలయందును వివిధ స్తుతులను కావించుట, ప్రాతకాలమునందే స్నానము చేయుట, పితృదేవతలకు తర్పణములొసగుట వంటి వేదవిహిత కర్మలు మరియు పద్ధతులు ప్రారంభ దశనందున్న భక్తులకు తప్పనిసరి అయినవి. కానీ ఎవరైనను పూర్తి కృష్ణ చైతన్యవంతుడై దేవాది దేవుని ప్రేమయుక్త సేవయందు నెలకొనినప్పుడు అతడు ఈ విధి విధానములన్నింటినీ నిర్లక్ష్యపరచును. ఎందుకనగా అతడు ఇదివరకే పరిపూర్ణత్వమును పొంది ఉండెను. శ్రీకృష్ణ భగవానుని భక్తియుక్త సేవ ద్వారా మానవుడు ఉత్తమ అవగాహన స్థితిని పొందగలిగినచో శాస్త్రగ్రంథములందు నిర్దేశింపబడిన వివిధములైన తపస్సులను గాని యజ్ఞములను గాని అతడు చేయనవసరము లేదు.
అట్లే అతడు వేదముల ముఖ్యోద్దేశము శ్రీకృష్ణుని పొందుటయేనని గ్రహింపక కేవలము కర్మకాండలయందే నిమగ్నమైనచో వాటి వలన అతడు కాలమును వృధా చేసినట్లే యగును. కృష్ణ చైతన్యవంతులు శబ్దబ్రహ్మ పరిమితులకు లేక వేదోపనిషత్తుల ఆదేశములకు అతీతులగుదురు. జై శ్రీకృష్ణ.